Hi guys, welcome to my YouTube channel. నేను మీ ప్రియ. ఇది సంక్రాంతి ముందు రోజు పింట్రెస్ట్ చూసి వేస్తున్నాను. అరౌండ్ 12కి స్టార్ట్ అవుతే 3 వరకు వేస్తూనే ఉన్నాను. If you like the content, please share, like and subscribe. సంక్రాంతికి ఏం చేసాము, ఏం వంటలు చేసాము అని జస్ట్ చిన్న వీడియో. కంటెంట్ నచ్చితే ఇన్స్టాగ్రామ్ లింక్ కూడా పెడతాను, ఇన్స్టాగ్రామ్లో కూడా పోస్ట్ చేస్తాను. Please like and share. ఏదో సింపుల్ ముగ్గు తీసుకున్నాను, చుక్కలు అయితే కొంచెం టైం పడుతుందని చెప్పి సింపుల్గా మెహందీ పెట్టినట్టు పెట్టేస్తున్నాను. నాకు ఇష్టమైన పార్ట్ కలరింగ్. కొంచెం బ్రైట్ కలర్స్ తీసుకుంటే బాగా కనిపిస్తుంది. వీడు బుజ్జిగాడు నేను వేస్తున్నాను చెప్పి ఇక్కడ కూర్చొని చూస్తున్నాడు అనమాట. ఎప్పుడు స్పాయిల్ చేసేద్దామా, ఎప్పుడు చెరిపేద్దామా అని. వీడియో పెడితే చాలు ఎక్కడ లేని యాక్షన్లన్నీ చేస్తాడు. చూడండి ఎలా చూస్తున్నాడు, దొంగ రాసుకెళ్ళాడైతే. పక్కన ఆంటీ వాళ్ళందరూ 1 అవర్లో 30 మినిట్స్లో ముగ్గేసి పడుకుంటే నేను మాత్రం 3 గంటలు తీసుకున్నాను ఇది వేయడానికి. ఫస్ట్ స్కెచ్ వేసి దాన్ని కలరింగ్ వేసి then ముగ్గు పిండితో వేస్తే పర్ఫెక్ట్గా ఉంటుంది, అవుట్లైన్ బాగా వస్తుంది. అంటే క్లమ్జీగా లేకుండా కొంచెం అవుట్లైన్ బాగా వస్తుంది. ఇది నాకు వచ్చినట్టు సింపుల్ ముగ్గే చూస్ చేసుకున్నాను. Then అటు సైడ్ కొంచెం అటు సైడ్ ఆవుది వేద్దాం అనుకున్నాను. అండ్ చిన్నగా హ్యాపీ సంక్రాంతి. మా అక్కకి వీడియో తీయమంటే మొత్తం షేక్ షేక్ డ్యాన్స్ వేసి తీస్తున్నట్టు మొత్తం వేస్తుంది. నాకు నా ముగ్గులో నచ్చిన ఫేవరెట్ ఈ బర్డ్ అనమాట. క్యూట్గా వచ్చింది. మీకు కూడా నచ్చుంటే లైక్ చేయండి, కమెంట్ చేయండి.
ఇది ఇంకో ముగ్గు అనమాట. ఆవు బొమ్మ వేద్దాం అనుకున్నాము. సంక్రాంతికి ఆవునేస్తే చాలా మంచిది అంటారు కదా, అలా ఈ ముగ్గు చూస్ చేసుకున్నాను. ఇది చాలా సింపుల్గా అయిపోయింది, బట్ కలరింగే కొంచెం టఫ్గా ఉండే. మీకు ఏది నచ్చింది, ఆవుదా లేకపోతే ఈ పెద్ద నార్మల్ డిజైన్దా? కమెంట్ చేయండి. నాకైతే ఆవు ముగ్గు చాలా బాగా నచ్చింది. మార్నింగ్ మా డాడీ సంక్రాంతి కోసం కావాల్సింది తెస్తే వీడు మాత్రం దాన్ని పోలీస్ వాళ్ళు చేసినట్టు మొత్తం స్మెల్ చూసే వరకు దాన్ని వదలనమాట. సంక్రాంతికి కావాల్సింది తెచ్చాడు మా డాడీ. తోరణం కట్టడానికి పువ్వులు అన్నీ తెచ్చారనమాట. తమలపాకులు, పువ్వులు, బంతిపూలు దండన తెచ్చారు. దానికి తోరణం కట్టడానికి రెడీ చేస్తున్నాను. ఇలా orange, yellow, green combination చాలా బాగుంటుంది కదా. ఏ పని చేయగానే వీడు మాత్రం అన్నిట్లో ఉంటానంటాడు మా ఓరియోగాడు. ఇలా మార్నింగ్ ముగ్గు ఇలా ఉందన్నమాట. కింద గంగిరెద్దు వచ్చారు, వాళ్ళకి బియ్యం పళ్ళు వేస్తున్నాను అనమాట కొంచెం అవి కూడా. ఇది మన ఊర్లో చూస్తాం కానీ హైదరాబాద్లో కూడా వచ్చాను. చాలా హ్యాపీ అనిపించింది చూడగానే. ఫ్లూట్ వాయిస్తో పాటు మా ఓరియోగాడు అరుస్తున్నాడు అనమాట. ఇది మా మమ్మీ గారెలు చేయడానికి పిండి రుబ్బుతుంది. ఇదిగోండి ఇలానే చూసి అరుస్తున్నాడు. వాడికి సన్నాయిలు, పీపీలు, క్రాకర్స్ అంటే చాలా భయం. స్నానం చేయగానే ఒక ముద్దు పెడతాడు అనమాట నాకు. అసలు అమాయకుడిలాగా చూస్తాడు కానీ వాడంత ఇది ఎవరు ఉండరు. మా మమ్మీ పాయసం చేయడానికి చేస్తున్నారు. ఒక గిన్నెలో కొంచెం బెల్లం, దాని తర్వాత కొంచెం వాటర్ లాగా మరిగాక కొంచెం రైస్, then గీ వేసి, then కొంచెం యాలకులు దంచుకొని వేసుకోవాలి.
ఇంకొంచెం వేసాము కానీ వీడియోలో 3 ఉన్నాయి. కొంచెం తర్వాత మళ్ళీ వేసాను అనమాట ఇంకొక 2-3. బాగా కలుపుకొని కొంచెం పాలు వేసుకోవాలి. ఆవు పాలు వేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. మీగడతో సహా పడిపోయింది. కొంచెం మరిగాక దగ్గర అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. ఇవి బెల్లం గారెలు అనమాట. గారెల రుబ్బు ఉంటుంది కదా, దాంట్లో కొంచెం బెల్లం ఉప్పు వేస్తే బెల్లం బాగా కరిగిపోయే వరకు కలుపుకుంటే చాలు. ఇది కలగూర, సంక్రాంతికి చేస్తామన్నమాట. ఇది పప్పు, ముద్దపప్పు అనుకోవచ్చు, పెసరపప్పు లాగా, పెసరపప్పు అని. గారెల కోసం ఆయిల్ హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ చేసుకున్నాక ఇప్పుడు బెల్లం గారెలు చేస్తున్నాను. కొంచెం చేయిని తడుపుకొని వేసుకుంటే కొంచెం ఈజీగా వస్తుందన్నమాట. నా చేతిలో చిట్టి చిట్టి గారెలు వస్తాయి. మా మమ్మీ వాళ్ళ చేత అయితే కొంచెం పెద్దగా వస్తాయి, నా చేతిలో చిట్టి చిట్టి గారెలు వస్తాయి. బెల్లం గారెలు కొంచెం నల్లగానే అవుతాయి, మాడిపోయాయని మాత్రం అనుకోకండి. అవి కొంచెం బ్లాక్గా అవుతాయి, బెల్లం ఉంది కదా అందుకని బ్లాక్గా అవుతాయి.
చెప్పా కదా బెల్లం గారెలు కొంచెం నల్లగా వస్తాయని, ఇవి కొంచెం నల్లగా వచ్చాయి. బెల్లం వేసాం కాబట్టి మాడిపోయాయి అనుకోకండి. ఇది కారం గారెల కోసం అంటే కొంచెం ఉల్లిపాయ, పచ్చిమిర్చి, జీరా, కొత్తిమీర వేసి చేస్తారనమాట. కారం గారెలు బాగుంటాయి. ముందువి తీపి గారెలు, ఇవి కారం గారెలు. ఇది దేవుడి కోసం కాదు, తీపి గారెలు దేవుడికి పెడతారు. దేవుడికి ఇంకా మాకు ఒక ఆచారం ఉంది అనమాట, దానికోసం కావాలి. మీకు లాస్ట్లో చూపిస్తాను. కొంచెం పిండి పక్కకు తీసుకొని దాంట్లో కొంచెం ఉల్లిపాయలు, కొంచెం పచ్చిమిర్చి, గ్రీన్ చిల్లీ, ఇంకొంచెం కొత్తిమీర, కొంచెం జీరా, కొంచెం సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. ముందు రోజు నైట్ మినప్పప్పు నానేసుకొని మంచిగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్నాక పొద్దున్నకి బాగా పులుపెక్కుతుంది అన్నమాట పిండి. దాంట్లో ఇవన్నీ కలుపుకొని మంచిగా చేయి తడి చేసుకొని వేసుకుంటే గారెలు షేప్ బాగా వస్తుంది. నా చేతితో చిట్టి గారెలు వస్తాయి. కనుమ రోజు అయితే మంచిగా చిట్టి గారెలు, చికెన్ చేస్తామన్నమాట. Chicken, mutton. అలా గోల్డెన్ కలర్లో వచ్చే వరకు వేయించుకొని తీసేసుకోవచ్చు. క్రిస్పీగా ఉంటే బాగుంటుంది. ఇది మన ఆచారం కదా, పండక్కి పసుపు పెట్టడం, కొత్త బట్టలకి. ఇది కందగడ్డ అంటారు. దీంతో ఒక స్పెషల్ రెసిపీ చేస్తుంది మమ్మీ. అది జస్ట్ మామూలుగా ఏదో చిన్న రెసిపీ. మాకున్న ఆచారంలో అలాంటి ఒక కర్రీ చేయాలన్నమాట. అది స్వీట్గా ఉంటుంది, పుల్లగా ఉంటుంది, కారంగా ఉంటుంది. ఫస్ట్ ఒక కళాయి పెట్టుకొని దానిలో కొంచెం జీరా, కొంచెం ఆనియన్ వేసుకొని బాగా ఫ్రై అయ్యే వరకు వేసుకొని కొంచెం కరివేపాకు వేసుకోవాలి. Then అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇప్పుడు ఇందాక కోసుకున్న కందగడ్డ వేసుకుని బాగా కలుపుకోవాలి. కలుపుకున్నాక కొంచెం తురిమిన బెల్లం వేసుకోవాలి. కొంచెం కారం, కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. అండ్ కొంచెం జీరా అండ్ కొరియాండర్ పౌడర్ కూడా వేసుకోవాలి. కలర్ మాత్రం సూపర్ ఉంది, కానీ పుల్ల బెల్లం అంటారు మా సైడ్, అలా చేసిందనమాట మమ్మీ. కొంచెం చింతపండు రసం వేసుకోవాలి.
బాగా కలుపుకొని కొంచెం ఉడకడానికి కొంచెం వాటర్ వేసుకోవాలి. ఇలా బాగా ఒక 10 మినిట్స్ ఇలా ఉడికాక రెడీ అయిపోతుంది అనమాట. ఇవి ఇందాక నేను వేసిన చిట్టి చిట్టి గారెలు. మా పెద్దవాళ్ళకి ఒక 12 ఆకుల్లో ఇలా చాలా వెరైటీస్ ఆఫ్ ఫుడ్ వండి వడ్డించాలన్నమాట. మా డాడీ పరమాన్నం వడ్డిస్తున్నారు. కొంచెం రైస్, తీపి గారెలు. 12 ఆకుల్లో పెట్టి వడ్డించాలన్నమాట. 12 ఆకులు అంటే 12 నెలలు. పెసరపప్పు వేస్తున్నారు మా డాడీ. మా మమ్మీ తెచ్చింది ఇప్పుడు కలగూర. కలగూర అంటే అన్ని రకాల కూరగాయలు, అన్నీ అంటే దానిలో చిక్కుడుకాయ, వంకాయ, కందగడ్డ, ఇంకా చాలా రకాలు వేస్తారు. మునంకాయ. ఈ రెసిపీ ఎప్పుడైనా మమ్మీ చేసినప్పుడు పెడతాను. సంక్రాంతి కదా, హడావుడిలో అసలు అన్ని వీడియోస్ తీయలేదు, ఏదో కొన్ని అలా అలా తీసాము. ఛానల్ ఇంకా మంచిగా గ్రో అవుతే ఇంకా చాలా వీడియోస్ పెడతాము. మీకు గనక కలగూర రెసిపీ కావాలంటే ప్లీజ్ do comment. ఇప్పుడు చారు, కలగూర చారు అంటారు దీన్ని కూడా, మా సైడ్ స్పెషల్ అన్నమాట. కలగూర కూర ఎలానో కలగూర చారు అనమాట. అంటే అన్ని రకాల ముక్కలు వేసి చేస్తారు, ముక్కల చారు అని కూడా అంటారు. ఇది మా పెద్దలకి పెట్టిన బట్టలు, వాటి మీద కొంచెం పసుపు ఇంకా పువ్వులు వేసి పెడతారనమాట. ఇలా మా సంక్రాంతిని జరుపుకున్నాము. మీకు గనక ఈ వీడియో నచ్చినట్టయితే like, share and subscribe. Next Kanuma video రాబోతుంది. Please don't forget to subscribe. Bye guys.